Hi friends, welcome back to our channel. అందరూ బాగున్నారు ఫ్రెండ్స్? బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్ ఎంకరేజ్ చేసిన వారు అవుతారు. ఈరోజు తారీఖు వచ్చేసరికి రెండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం. ఈ తిరుపతి టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి త్రీ డేట్ కాయలు పదహైదు కేల బాక్స్, ఇరవై కేల బాక్స్ అనుకమాటాలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ వచ్చేసి వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయలు అయితే పోతుంది. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల యాభై, మూడు వందలు అయితే టాప్ రేట్ పోతుంది. ఈరోజు Tirupati market top and top rate వచ్చేసి మూడు వందల రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఇది ఇవాళ మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారు కదా. వీడియో నచ్చితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఆల్ అని బటన్ క్లిక్ చేయండి.